నేను కూడా పోలీసుని అవుతానండి మా నాన్న అడిగానండి.
ఓకే.
మనకున్న ఆస్తిపాస్తులు కాక కాపలా కుక్క ఉద్యోగం ఎందుకురా వద్దన్నాడు. తప్పుగా ఏమనుకోకండి, నా మాట తీరే అంత మనసులో ఏం పెట్టుకోను.
ఆయన కూడా తుపాకీ పట్టుకుంటే డబడబడబడబ కాల్చేయడం తప్ప మనసులో పెట్టుకోరండి.
దాన్ని ఇటురారా, వీడు మా వాడికి దోస్తు, ఊరికే లోడ లోడ వాగుతాడు పెద్దవా.
సార్, మీరు ఏం చేస్తుంటారు? వ్యవసాయమా?
ఆ పెద్దగా ఏం లేదండి, చిన్న చిత్తపా కలిపి ఓ 1000 ఎకరాలు ఉంటుందండి. మామిడి తోటని, జామ తోటని, బత్తాయి తోట, ఇది ఒక 300 ఎకరం. అంతేకాకుండా కొబ్బరి తోటలు, అరటి తోటలు ఒక 300 ఎకరం, మినుములు, పెసలు, కందులు అన్నీ కలిపి ఒక 1000 బస్తాలు గాదిలో ఉన్నాయి. మా పొలాల్లో ఒక 100 మంది పనిచేస్తారండి.
ఓ
వాళ్ళ పిల్ల పీసు అంతా కలిపి 300 మంది మా ఇంట్లో ఉంటారు. ఇది మా పరిస్థితి అంతే.
ఓ
అయ్యా, నాలుగేళ్ల సావిడంత ఇల్లున్నా నట్టింటో మాత్రం చీకటేనండి. మీ అమ్మాయి వచ్చి దీపం వెలిగించాలి. మరి అమ్మాయిని చూద్దామా?
రామ్మా.
మా అమ్మాయి ఈ అమ్మాయి రూపంలో వచ్చినట్టుంది. మా అమ్మని 18 ఏళ్ల వయసులో చూసినట్టుంది.
ఓరి నీ అయ్యా, మీ తాతకి గోదావరి గోరోజనం బాగా ఎక్కువరా. లేకపోతే వాళ్ళ అమ్మకి 18 ఏళ్ళప్పుడు ఈడెట్టా చూస్తాడు?
అయ్యయ్యో, తల్లి కొడుకు కాళ్ళ మీద పడకూడదు. నువ్వు మా ఊళ్ళో అడుగు పెట్టగానే ఊళ్ళో వాళ్ళందరూ ముక్కు మీద ఏలేసుకుని చూస్తారు అమ్మాయి నిన్ను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
I'm also very happy.
తాంబూలాలు మార్చుకుందామా?
మంచి రోజు చూసుకోవాలి కదండి.
ఆ ఊళ్ళో బయలుదేరే ముందే అన్ని ముహూర్తాలు చూసుకుని వచ్చానండి.
ఓ,
30వ తారీఖు బుధవారం చాలా బాగుందంట.
అయితే అప్పుడు నిశ్చితార్థం పెట్టుకుందాం.
అప్పుడు పెళ్లి పెట్టుకుందాం, ఇప్పుడు తాంబూలాలు మార్చుకుందాం. శుభకార్యాన్ని ఎప్పుడూ వాయిదా వేయకూడదండి.
మీరు పెద్దవాళ్ళు, మీరేం చేసినా అన్నీ ఆలోచించే చేస్తారు.
మరి తాత, ఈ ఉంగరం తీసుకుని అమ్మాయి చేతికి పెట్టు.
తాతయ్య.
చెప్పానుగా మీ తాతకి అన్నీ ఎక్కువే, నువ్వు ఏలు కట్టే.
Are you happy?
Thank you uncle.
తాతయ్య, ఇదిగోండి షర్ట్.
నాకా?
మీకే, వేసుకోండి.
రే, ఇది పట్టుకోరా.
ఎరా, ఇన్నాళ్ళు చొక్కా లేని రాజుగారు చొక్కా లేని రాజుగారు అన్నారే కానీ ఎవరన్నా చొక్కా వేసుకోండి రాజుగారు అన్నారంట్రా. ఇప్పుడు చూడండి ఎవరు తెచ్చిచ్చారో.
కరెక్ట్.
ఏరా ఏయ్.
పట్టు పట్టు. అయ్యో తాత, జాకెట్ కాదు ఇది, చొక్కాని ఇలా వెనక నుంచి ఈ సందులో ఒకటి పెట్టు, ఈ సందులో ఇంకోటి పెట్టు.
సరే,
అది పెదరాయిళ్ళగా ఉన్నాడు రా.
అలా.
ఎలా ఉంది?
Super.
Very good, very good, super అండి. భోజనాలు చేద్దాం, పదండి.
పదండి భోంచేద్దాం, పదండి రా. ఆ అమ్మాయిని చూడగానే మనసు పొంగిపోయిందండి. అమ్మాయి చేతి భోజనం చేయగానే కడుపు నిండిపోయిందండి. అమ్మా, మీ నాన్న వదిలేసి వెళ్ళిపోతున్నాను దిగులు పడమాక.
Very good.
ఊళ్ళో ఈ తాత నీ కోసం ఎదురు చూస్తుంటాడు. వస్తానమ్మా, వస్తాను బాబు.
ఓకే.